అసెంబ్లీ సమావేశాలు ఇవాల్టి నుంచి తిరిగి ప్రారంభం కానున్నాయి. ఉదయం 11:30 గంటలకు ప్రశ్నోత్తరాలతో సభ మొదలవుతుంది. తర్వాత ముగ్గురు మాజీ సభ్యులకు స్పీకర్ సంతాపం తెలపనున్నారు. సభలో ప్రభుత్వం 2 బిల్లులను ప్రవేశపెట్టనుంది. స్పోర్ట్స్ యూనివర్సిటీ బిల్లుతో పాటు తెలంగాణ యూనివర్సిటీ సవరణ బిల్లులను CM Revanth Reddy సభలో ప్రవేశపెట్టనున్నారు. 2 బిల్లుల ఆమోదం పొందిన తర్వాత స్వల్పకాలిక చర్చ ఉంటుంది. ప్రభుత్వం కొత్తగా తెచ్చిన టూరిజం పాలసీపై స్వల్పకాలిక చర్చ చేయాలని నిర్ణయించారు. దీంతో ఇవాళ పొద్దుపోయే వరకు సభ కొనసాగే అవకాశం ఉంది. 2 కీలక ఆర్డినెన్స్లకు కేబినెట్ ఆమోదం తెలపనుంది. అసెంబ్లీ ప్రాంగణంలోనే కేబినెట్ సమావేశం జరగనుంది. మధ్యాహ్నం 2 గంటలకు జరిగే కేబినెట్ భేటీలో సభలో అనుసరించాల్సిన వ్యూహాలపై డిస్కస్ చేయనున్నారు. అసెంబ్లీ సమావేశాల నిర్వహణపై స్పీకర్ అధ్యక్షతన బీఏసీ సమావేశం జరగనుంది. సభ పని దినాలు, చర్చించే అజెండాని ఖరారు చేయనుంది బీఏసీ. మధ్యాహ్నం 2 గంటలకు రాష్ట్ర కేబినెట్ సమావేశం జరగనుంది. అసెంబ్లీ కమిటీ హాల్లో CM Revanth Reddy అధ్యక్షతన మీటింగ్లో ఈ కార్ రేస్ వ్యవహారం, రైతు భరోసా, విద్యుత్ కమిషన్ నివేదిక అంశాలపై చర్చించే అవకాశాలున్నట్లు తెలుస్తోంది. రైట్ అప్డేట్స్ అందించడానికి షరీఫ్ లైవ్ లో ఉన్నారు. షరీఫ్, అసెంబ్లీ సమావేశాల అప్డేట్స్ ఏంటి?
గంటలకి అసెంబ్లీ షురూ కాబోతుంది. ఇప్పటికే అధికార కాంగ్రెస్ పార్టీతో పాటు ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మూడవ అసెంబ్లీ సెషన్స్ కావడంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ప్రతిపక్ష పార్టీలు బీఆర్ఎస్, బీజేపీ ఏ అంశాన్ని సభలో లేవనెత్తినా దానికి ధీటుగానే ఎదుర్కోవడానికి పూర్తి స్థాయిలో వ్యూహరచన చేసిందని చెప్పాలి. మరోవైపు ప్రధానంగా సభ షురూ కాగానే మాజీ ఎమ్మెల్యేలు ఎవరైతే మరణించిన వాళ్ళు ముగ్గురు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంతాపం సభాపతి స్థానం నుండి తెలుపుతారు. అందులో భాగంగానే మెట్టుపల్లి శాసనసభ నుంచి అదేవిధంగా కొత్తగూడెం, దొమ్మాట ఈ మూడు స్థానాలకు సంబంధించి ముగ్గురు ఎమ్మెల్యేలకు సంతాపాన్ని ప్రకటిస్తారు. ఆ తర్వాత ప్రధానంగా రెండు బిల్లులను, అంటే ఒకటి టూరిజం పాలసీతో పాటు రెండు బిల్లుల పైన ప్రధానంగా చర్చ ఉండే అవకాశం కనిపిస్తోంది. దాంట్లో భాగంగానే యంగ్ ఇండియా ఫిజికల్ ఎడ్యుకేషన్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి బిల్లు కావచ్చు, దాంతోపాటు యూనివర్సిటీ సవరణ బిల్లు, ఈ అమెండ్మెంట్ ఉండబోతుంది యూనివర్సిటీకి సంబంధించి. ఆ తర్వాత కొత్తగా తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి టూరిజం పాలసీ ఏదైతుందో ఆ పాలసీకి సంబంధించి కూడా స్వల్పకాలిక చర్చ పెట్టబోతున్నారు. ఇప్పటికే పూర్తి స్థాయిలో ఏ ఏ సమాధానాలు చెప్పాలి అనేటువంటి విషయాలపైన సంబంధిత ఎల్ఏ మినిస్టర్స్ కావచ్చు, విప్పులు కావచ్చు, ఆయా శాఖలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఇప్పటికే తీసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఆ తర్వాత ఇందులో బిల్లులు ప్రధానంగా ఉన్నాయి కాబట్టి ఆ బిల్లులకు సంబంధించి కూడా శాసనసభ జరిగే సమయంలో బ్రేక్ టైంలో మధ్యాహ్నం 2 గంటల ఆ ప్రాంతంలో ఇక్కడే క్యాబినెట్ సమావేశం కూడా జరిగే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. ఈ క్యాబినెట్ సమావేశంలో బిల్లులకు సంబంధించినటువంటి విధి విధానాలకు సంబంధించి కూడా సభలో ఆమోదం వచ్చిన తర్వాత దానికి సంబంధించి క్యాబినెట్లో చర్చించే అవకాశం అయితే కనిపిస్తోంది. ఏ అంశాన్ని బీఆర్ఎస్ పార్టీ తీసుకొచ్చినప్పటికి కూడా గత 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది, కేవలం సంవత్సరం ఏడాది పాలనలోనే ఏమేం సంక్షేమ పథకాలు, ఉపాధి, వైద్యం, విద్యకు సంబంధించి ఏమేం అందించామనే విషయాలపైన ధీటుగానే ఎదుర్కొంటామనేటువంటి విషయాన్ని కాంగ్రెస్ చెప్తోంది. సో పూర్తి స్థాయిలో ఈసారి జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మాత్రం ఖచ్చితంగా విపక్ష పార్టీలు అటు బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్కి సంబంధించి కూడా ఇరుకున పెట్టడానికైతే ప్రయత్నాలు చేస్తున్నారు. మరి మొన్న 9 తారీఖు రోజు స్టార్ట్ అయినటువంటి అసెంబ్లీ సమావేశాలకి నిరసన వ్యక్తం చేస్తూ వచ్చినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను అక్కడే పోలీసులు అడ్డుకున్నారు. టీషర్ట్లను ధరించి వాళ్ళు లోపలికి వచ్చే ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఇవాళనన్నా సభలో పాల్గొంటారా లేదా అనేటువంటి విషయం పైన క్లారిటీ లేదు. ఆ తర్వాత అంతకంటే ముందు 9వ తారీఖు రోజు అసెంబ్లీ సెషన్ స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళు డుమ్మా కొట్టారు, వాళ్ళని లోపలికి రానియలేరు. తర్వాత వాయిదా పడింది, ఇవాళకి వాయిదా పడింది. మరి కాసేపట్లో సమావేశాలు షురు కాబోతున్నాయి. ఆ గ్యాప్లోనే ఎంసీహెచ్ఆర్డీలో సభాపతి శాసనసభకు సంబంధించి కావచ్చు, మండలికి సంబంధించినటువంటి చైర్మన్ సుఖేందర్, గుత్తా సుఖేందర్, అదేవిధంగా స్పీకర్ గడ్డం ప్రసాద్ అధ్యక్షతన ఓరియంటేషన్స్ క్లాసెస్ని కూడా నిర్వహించారు. సభకు సంబంధించి మర్యాదలు, అదేవిధంగా సభ సజావుగా జరగాలంటే సభ్యులపై ఉన్నటువంటి బాధ్యత ఏంటి, విధి విధానాలపైన దిశానిర్దేశం చేశారు. దానికి కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలంతా కూడా డుమ్మా కొట్టారు. ఈ అంశం పైన కూడా సభాపతి సీరియస్గా ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. సో మరోవైపు తెలంగాణ తల్లి ఆవిష్కరణ అంశానికి సంబంధించి బీఆర్ఎస్ చేస్తున్నటువంటి రాద్ధాంతం పైన ఒకవేళ సభలో ఆ రకమైనటువంటి చర్చ తీసుకొస్తే కనుక దానికి కూడా ధీటుగా ఆ అంశాన్ని కూడా ధీటుగా ఎదుర్కోవాలి, బీఆర్ఎస్ని ఇరుకునబెట్టే విధంగా ప్రయత్నాలు చేయాలి. ఒకవేళ రైతాంగాన్ని గురించి తీసుకువచ్చినా, ఆ తర్వాత వేరే ఇతరత్ర విద్యుత్కి సంబంధించి కావచ్చు, ఎస్పెషల్లీ రైతులకు సంబంధించి ఏవైనా అంశాలు తీసుకొచ్చినా కూడా దానికి ధీటుగానే ఈ సమావేశంలో చర్చ పెట్టాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ వ్యూహరచనగా తెలుస్తోంది. ఆ తర్వాత ఇప్పటికే పూర్తి స్థాయిలో హాట్ టాపిక్గా మారినటువంటి విద్యుత్ సవరణకు సంబంధించి విద్యుత్ ఒప్పందాలకు సంబంధించినటువంటి కమిషన్ విచారణ ఒకవైపు తుది దశకు చేరుకుంది కాబట్టి దానిపైన కూడా ఆ కేసుకు సంబంధించి పూర్వాపరాలకు సంబంధించి కూడా చర్చలో అధికార కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో వివరించే అవకాశం అయితే కనిపిస్తోంది. సో ఈసారి జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాలను ఇటు విపక్ష పార్టీలు కావచ్చు, అధికార పార్టీలు కూడా ఛాలెంజింగ్గా తీసుకుంటున్నాయి. మరి కాసేపట్లోనే 10 గంటల ప్రాంతంలో సమావేశాలు స్టార్ట్ అయితే ఆ తర్వాత 11:30 ప్రశ్నోత్తరాలు కూడా ఉంటాయి కాబట్టి ఆ సమయంలో ఇటు బీఆర్ఎస్ బీజేపీకి సంబంధించినటువంటి ఏ అంశాలను సభ ముందు చర్చ పెట్టాలని చెప్పి వాళ్ళు కోరుతున్నారు, లేదంటే ఇంకా స్పెషల్ డిస్కషన్స్ కోసం వాళ్ళు ఏమైనా పట్టుబట్టే ప్రయత్నాలు ఉంటాయనేటువంటి విషయాలపైన మాత్రం సభ ప్రారంభమైన తర్వాత ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తోంది. సో పూర్తి స్థాయిలో ఈ సమావేశాలను మాత్రం ఇటు మూడు పార్టీలు కూడా చాలా ఛాలెంజింగ్గా తీసుకున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది.
Thank you Sharif.